11 లక్షల క్యూసెక్. మామూలుగా విజయవాడలో అయితే గేట్లు అయితే మామూలుగా ఇలాంటి వరద ఎప్పుడన్నా వచ్చిందా? రైతులందరికీ నమస్కారం అండి. అలాగే ఇవాళ కృష్ణా జిల్లా శ్రీకాకుళం అయితే వచ్చాను నేను. అలాగే ఇక్కడ అయితే కరకట్ట పక్కన రేవ్ అయితే ఉంది. అలాగే 11 లక్షల క్యూసెక్ నీరు అయితే వదిలారు. మామూలుగా విజయవాడలో అయితే గేట్లు అయితే ఎత్తేసారు. అలాగే ఆ వాటర్ ఫ్లోటింగ్ అయితే మామూలుగా లేదు, బాగా బీభత్సంగా వెళ్తున్నాయి వాటర్ అయితే మటుకి. అలాగే ఇక్కడ పంటలు అరటి కానీ, జామ కానీ, బొప్పాయి కానీ ఇలాంటి కూరగాయ పంటలు కూడా ఎన్నో నష్టాలు అయితే జరిగినాయి. కానీ వాటర్ అయితే చూడండి ఏ విధంగా వెళ్తున్నాయో, వాటర్ మట్టుకి బీభత్సంగా వెళ్తున్నాయి వాటర్ అయితే మట్టుకి. వాటర్కి ఉన్న కరకట్టకి పెద్ద అసలు తేడానే లేదండి. వాటర్ అయితే మట్టుకు చూడండి ఏ విధంగా ఉన్నాయో ఒకసారి అయితే మీరైతే చూడండి. ఆ చెట్లు కనపడుతున్నాయి చూశారు కదా, ఆ చెట్ల కాడికైతే పంటలు అయితే ఉండేవి. అలాగే అక్కడి నుంచి ఇక్కడ వరకు అయితే పంటలు అయితే నష్టం అయితే జరిగింది. రోడ్డుకి వాటర్కి పెద్ద గ్యాప్ లేదు. చూడండి ఏ విధంగా వెళ్తుందో వాటర్ అయితే మటుకి. వాన అయితే మటుకి మొన్న నైట్ కాడి నుంచి 30వ తారీఖు కాడి నుంచి 31వ తారీఖు వరకు వాన అయితే బీభత్సంగా కొట్టింది. ఆ వాన వలన చూశారు కదా ఎంత వాటర్ అయితే ఫ్లోటింగ్ వెళ్తుందో. అటువైపు గాజుల లంక కానీ బొబ్బర లంక కానీ ఆ లంకల్లో కూడా వెళ్ళిపోయి ఉంటాయి నాకు తెలిసి బహుశా. అటువైపు చూడండి. అలాగే లోతు వచ్చేసి కనీసం ఒక 2-3 తాళ్ళంత లోతు అయితే ఉంటది. ఈ తాడైతే ఒడ్డున ఉంది. అలాగే ఈ తాడంత లోతులు ఇంకా 2 తాళ్ళంత లోతు అయితే ఉంటది. కనీసం ఒక 3 తాళ్ళంత లోతు అయితే ఉంటది. చూడండి ఏ విధంగా వెళ్తుందో వాటర్ అయితే మట్టుకి. ఇదంతా సముద్రంలోకి వెళ్ళాల్సిందే వాటర్, వేస్ట్గా వెళ్ళిపోతున్నాయి. వాన పడితేనేమో అతిగా పడిపోతుంది, లేకపోతేనేమో అసలు వానే ఉండలేదు. ఈ వాటర్ అంతా వేస్ట్ అయిపోయింది, మొత్తం సముద్రంలోకి వెళ్ళిపోతుంది.
అలాగే పంట పొలాలు వచ్చేసి కనీసం విజయవాడ నుంచి కనీసం దగ్గర దగ్గర అవనిగడ్డ దాకా కనీసం ఒక 5,000 ఎకరాలు అయితే మట్టుకి పంట నష్టం అయితే జరిగిద్ది. ఈజీగా 5,000 ఎకరాలు అయితే పంట నష్టం అయితే జరిగిద్ది. రకరకాల పంటలు అయితే వేశారు. కానీ అనుకోని ఈ వరద వచ్చి వాన పడి ఈ పంట నష్టం అయితే ఈ విధంగా జరుగుతుంది. చూడండి ఏ విధంగా వెళ్తుందో ఫ్లోటింగ్ అయితే. లోన అయితే మట్టుకి బాగా ఉధృతిగా వెళ్తుంది. ఇది ఎన్ని రోజులకి తగ్గిద్దో కూడా తెలియదు ఈ ఫ్లోటింగ్ అనేది. దయచేసి ఈ రేవులోకి కానీ ఎవరు దిగమాకండి. ఈ ఫ్లోటింగ్ ఆ విధంగా వెళ్తుంది వాటర్ అయితే మట్టుకి. మీకు నచ్చితే like and share and subscribe చేసి పక్కనున్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. ప్రతి నోటిఫికేషన్ అయితే మీ దాకా వచ్చింది. ఈ విధంగా వెళ్తుంది ఫ్లోటింగ్ అయితే మట్టుకి మామూలుగా లేదు, బాగా ఉధృతగా వెళ్తుంది. ఈ బీభత్సమైన వరద కనీసం అంతకు ముందు అయితే ఎప్పుడు ఇంత ఉధృత అయితే లేదంట. ఈ వరద మట్టుకి ఈ 2024 ఇప్పుడైతే మట్టుకి బాగా ఉధృతంగా వెళ్తుంది. సెప్టెంబర్ 2వ తారీఖు వాళ్ళు వచ్చేసి, కానీ ఈ విధంగా వెళ్తుంది అంట ఈ సంవత్సరమే. వాళ్ళనైతే అడుగుదాం మనం ఒకసారి. మీది ఏ ఊరండి?
మాది చిన్నకళ్ళేపల్లి.
చిన్నకల్లాపల్లి.
గోవిందపాలెం ఆనుకుని ఉంటుంది.
దీనికి ఆనుకునే ఉంటది మామూలుగా.
కట్టకాయ ఆనుకుని గోవిందపాలెం, గోవిందపాలెం రెండు కలిసే ఉంటాయి ఊళ్ళు.
రెండు కలిసే ఉంటాయి. మామూలుగా ఇలాంటి వరద ఎప్పుడన్నా వచ్చిందా?
మాకు తెలిసిన తర్వాత మామూలుగా వరద వస్తే మామూలుగా అక్కడ లోపల దాకా వెళ్ళి చూసేవాళ్ళం. కానీ
లోపల దాకా వెళ్ళి చూసేవాళ్ళు.
ఇవన్నీ వరి పంటలు ఉండేవి కదా, రకరకాల పంటలు ఉండేవి. ఆ పంటల వరకల్లి చూసేవాళ్ళం.
చూసేవాళ్ళు.
తర్వాత 2009లో మటుకు ఇట్లా కట్టకానుకుని ఉంది.
ఈ 2009లో కట్ట కానుకుని ఉంది.
పంట కానుకుని వచ్చింది. ఆ తర్వాత మళ్ళీ తర్వాత కూడా వచ్చినాయి కదా, వరదలు వచ్చినాయి కదా, 4 లక్షలు 5 లక్షలు అని చెప్పుకునేవాళ్ళు.
వరదలు. 4 లక్షలు 5 లక్షలు.
అప్పుడేమో 9 లక్షలు 10 లక్షలు చిల్లర వచ్చిందని చెప్పుకున్నారు. ఇప్పుడు ఇది మా భారీ ఎత్తున రావటం అనేది ఇప్పుడు నాకు 65 సంవత్సరాలు, 65 సంవత్సరాలు.
మీకు 65, 60 సంవత్సరాలు ఉంటాయి.
65 సంవత్సరాలు, 65 సంవత్సరాలు.
65 సంవత్సరాలు.
ఇప్పుడు ఏరు ఎప్పుడు వచ్చినా మేము చూడటానికి జనరల్గా వస్తాం.
ఏరు ఎప్పుడు వచ్చినా చూస్తాక మట్టుకి
ఎప్పుడు వచ్చినా వచ్చే అది ఒక సంతోషమో లేకపోతే ఒక రకమైనటువంటి ఏరుని నీళ్ళని ఇంత నీళ్ళని చూడటం అనేది మనకి ఎప్పుడు కూడా జరిగే పని కాదు, వచ్చినప్పుడే తప్ప. అది కానీ ఇప్పుడు అనేది 11 లక్షల చిల్లర వచ్చింది అంటున్నారు.
ఇప్పుడు 11 లక్షలు చిల్లర వచ్చింది అంటున్నారు.
మరి ఇంకో లక్ష ఏదో వస్తున్నాయి, ఉన్నాయని అనుకుంటున్నారు.
ఇంకా లక్ష పెరిగే అవకాశాలు ఉన్నాయా?
వాళ్ళు మరి మా తెలిసిన ఆయన ఒక ఫ్రెండ్కి ఫోన్ చేస్తే అదే మేళమర్తి లంక దగ్గర తెగిపోతుందని అని డౌట్ గా ఉందని అంటున్నారు.
ఆ. ఎక్కడ అది?
మేళమర్తి లంక అక్కడ ఇప్పుడు మోపిదేవి దాటినాక.
మోపిదేవి. అలాగే మీరైతే చూశారు కదా ఏ విధంగా వెళ్తుందో ఏ రైతు మట్టికి, అలాగే రైతు మట్టికి ఏం చెప్పాడో విన్నారు కదా మీరైతే మట్టికి. అలాగే చాలా మంది రైతులు అయితే నష్టపోతున్నారని చెబుతున్నారు. అలాగే చూడండి ఏ విధంగా వెళ్తుందో వాటర్ అయితే మట్టికి బీభత్సమైన వాటర్ వెళ్తుంది.